అమ్మా మామూలుగా లేవు ఫ్రెండ్స్, ఈ భయంకరంగా ఉన్నాయి ముళ్ళు. ఈ ముళ్ళు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. చూడండి చేతికి ఎట్లా గుచ్చుకున్నాయి.
వీటికి ఒక పేరు పెట్టాను నేను కొత్తగా,
ఏం పేరయ్యా?
రాక్షస కాయలు. ఫైనల్గా అయితే కోసుకొచ్చుకున్నాం.
పచ్చివి ఎండివి. ఇప్పుడు మదానకు ఉంటుంది నాలో నా దగ్గర.
ఏ నీ మొహంలే. ఓ ఇగోండి కాయలు చూడండి అట్లనే రాక్షస కాయలు ఉన్నట్టు. ఈ పచ్చ మాత్రం చూసేదాన్ని భలే ఉన్నాయి, నాగదారి పండ్లు లాగా ఉన్నాయి. మరి ఎట్లా అంటే ఆల్చిప్పలోంచి ముత్యాలు చేస్తుంటారు చూడు,
అవునవును.
సేమ్ అట్టున్నాయి రా అవి తీస్తుంటే మనం బయటగా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే మనం చిన్నప్పుడు అందరం వాటితో ఆడుకో ఉంటాం. మేమైతే ఆడుకున్నాం, మీరు కూడా ఆడుకో ఉంటారు అనుకుంటున్నా. అవి ఆడుకున్నాం, వేరే వాళ్ళని వాటితో ఏపిచ్చాం. కాకపోతే వాటి కాయలు ఎలా ఉంటాయో మనకైతే తెలీదు. ఎవరన్నా తెస్తే వాటితో ఆడుకునేది, కానీ అవి అక్కడికి వెళ్ళి చెప్తా ఒక సస్పెన్స్ అనమాట. నేను మొన్న ఏటికాడికి వెళ్తే సడన్గా నాకు ఒక విచిత్రమైన కాయలు అయితే కనిపించినాయి. అవి ఏంద్రా అని అవి పగలగొట్టి చూస్తే మనం చిన్నప్పుడు ఏ ఏటితో అయితే ఆడుకున్నామో అవి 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 దాంట్లో ఉన్నాయన్నమాట ఆ కాయలు.
దాంతో నన్ను రెండు సార్లు వేయించాడు.
ఊరిడమ్మ బొడవ ఇదేంద్రా, మనకు తెలిసిన కాయలు వేరు కదా, మనం అయ్యే డైరెక్ట్గా కాస్తాయి అనుకున్నాం, కానీ అటు కాయ ఉంటుంది, అటు అటు పగల కొడితే అవి వస్తాయని ఇంతవరకు అయితే తెలియదు మాకు. మీలో కూడా చాలా మందికి అయితే అవి తెలియదు అనుకుంటున్నా. మీకు కూడా తెలిసిన తర్వాత అయితే కొంతమంది షాక్ అవ్వచ్చు, కొంతమందికి ఎట్టా తెలిసి ఉంటుంది, ఎందుకంటే అందరం మనుషులే కాబట్టి కొంతమందికి అయితే తెలిసి ఉంటుంది.
అవును,
చాలా మందికి అయితే నాకు తెలిసి నైంటీ పర్సెంట్ తెలియకపోవచ్చు. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి అవి ఆ కాయలు ఎలా ఉంటాయి, లోపల ఏమున్నాయి, మనం ఆడుకున్నాం లేదా, మీరు కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. మేమైతే ఆడుకున్నాం, మళ్ళీ చెప్తున్నా, మీరు ఆడుకు
మేమైతే ఆడుకున్నాం. మదన్ అయితే చాలాసార్లు నన్ను ఏపించాడు వాటితో మాత్రం.
నేనైతే అసలు షాక్ అయినా, ఏంద్రా ఏంద్రా ఈ దాంట్లో ఉన్నాయి అనుకున్నా నేనైతే. అసలు
చిన్నప్పుడు అవి దొరికేటివే కానీ మాకు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయనేది అసలు తెలీదు.
మనం పోయి తెచ్చేదిలే, పెద్దోళ్ళు తెచ్చిస్తే వాటితో ఆడుకునేది మనం, మనం ఏం తెచ్చే తెచ్చేది లేదు పోయి.
అవును
అంటే ఏట్లు ఏర్లు కాడ చెరువుల్లో ఉండవు, ఏర్లు గట్లు ఉంటాయి కదా, ఐటు కాడ అయితే బాగా మొలుస్తాయి. అప్పుడు పెద్దోళ్ళు తెచ్చేది, కానీ మనం ఏటి కాడ పోతే మనల్ని తన్ని తను తనకుండా తంతారు చిన్నపిల్లకాయలు.
అవును.
అప్పుడైతే మనం ఏం పోయేది లేదు, వాళ్ళు తెస్తే ఆడుకునేది. అవి సడన్గా ఆ కాయలు చూసేటప్పటికి నాకు ఒకరంత వెరైటీ కనిపించింది. సరే మన వాళ్ళకి కూడా ఎందుకు చూపించకూడదు, ఒకసారి చూపిద్దామని చెప్పి ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నాం. మనమైతే ఏటికాడికి వెళ్ళిపోదాం వచ్చిండి. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న చెట్టు అయితే ఇదే.
ఏనా చెట్టు ఏముంది, కాయలు నాకు కనబడలేదా?
ఇదిగో ముళ్ళు చూడండి ఇటుకెట్టుంటాయి అసలు, మొత్తం ముళ్ళు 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 ముళ్ళుగా ఉంటుంది కాండం కూడా.
ఓ ఇవేనాయా?
నువ్వు పోరా, అదిగో ఆ పచ్చికాయలుదే ఇదే.
ఇది ముళ్ళు ఉన్నాయి వాటికి.
మళ్ళీ నాకు పూలు ఉంటాయి ఇటుకా కై, లేదరా నేను కోస్తా. ఏంద్రా రే, ఒక్క కాయ కోస్తున్నాడు.
అసలు చేతితో కూడా తాగలేకపోతున్నావునా
ఏమనుకుంటున్నావా?
నువ్వు? వద్దురా.
సర్రా
గుచ్చుకునేస్తున్నాయి ఫ్రెండ్స్ అయ్యి. మదన్ ఏమన్నా ట్రై అన్నా, దానికి పేపర్ ఎత్తుకుంటే పోయిచ్చు
నువ్వు రారా, నీకెందుకు నేను చేస్తా కదా, రారా నువ్వు రా.
చేస్తావా?
ఫ్రెండ్స్ ఇది వచ్చి ఏరు, అంటే మన తోటలో పోయే దారి అన్నమాట ఇది. ఎందుకంటే విజయ్ కూడా బాధలు చూడండి పాపం. ఇదిగోండి ఈ కాయలు ఏడన్నా చూసిరా?
ఊరు చూస్తుంటారు నాకు తెలిసి, చాలామంది తెలుసుంటారు ఫ్రెండ్స్.
ఎవరు చూసిండ్రా, ఈయనొక్కడే దేవుడు.
కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, చాలామంది.
నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మందికి తెలుసు, పెద్దోళ్ళకి తెలుసు.
నేను కూడా అదే ఫస్ట్ టైం ఇవి చూస్తున్నా.
నువ్వు పిల్లోడు రా.
మదన్ చూసాడంట.
ఇగో అయ్యో అవి కొడుకు, ఆ గుర్తు కొడుకు. వీటిని పగలు కొడితే లోపల కొన్ని ఉంటాయి, అవి చూపిస్తా.
అర్జుడు అర్జుడు ఎట్ట అనుకునేసి చర్మం
అవి ఎట్టున్నాయని కూడా పరికంపలాగా ఉంది. ఏం చెట్టు పెరికేస్తున్నావా? అబ్బా తీరా, అయ్యో అయ్యో నేను కోస్తాను రా అంటే నీకు ప్రిస్టేజ్ అయిపోయా. వచ్చేసిందా? ఓకే
ఒకటి వచ్చింది,
అట్టగా. అబ్బా మరి
ఇంకో గుర్తు కూడా కోసా.
గో ఇది పట్టుకో,
ఇదే
దాచిపెట్టుకో.
పనికి రాదా?
రెండు కోసమా? ఏయ్
అబ్బా
వచ్చిందా? అయ్యో
అమ్మా మామూలుగా లేవు ఫ్రెండ్స్, ఈ భయంకరంగా ఉన్నాయి ముళ్ళు. ఈ ముళ్ళు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. చూడండి చేతికి ఎట్లా గుచ్చుకున్నాయి.
వీటికి ఒక పేరు పెట్టాను నేను కొత్తగా,
ఏం పేరయ్యా?
రాక్షస కాయలు. నేడే చూడండి లోపల ఏముందో తెలుసా?
అబ్బా
ఇదిగోండి. అట్ట షర్ట్ తినే భద్ర అంటున్నావా?
భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ముళ్ళు, మామూలు ముళ్ళు కాదు ఇది. నా పరికంప కన్నా ముళ్ళు ఎక్కువ ఉన్నాయా? పరికంప మేలు,
మేలు నాయనా.
చాలా డేంజర్ ముళ్ళు
ఇప్పుడు దాకా మీరు పచ్చి చూసారు, ఇప్పుడు ఎండితే ఎలా ఉంటాయో చూపిస్తాం.
ఇవి. అసలు అసలైన
ఇయే ఎండివి. ఇప్పుడు ఎట్టొస్తారా? అది అది ఏమన్నా ఎంచగలుగుతావా కొస?
ఏది ఇదే
అది ఆడుంది చూడు, అది కానీ నరకగలితే
ఇదే బాగుంటుందా?
అదిగో
బాగానే ఉంటుంది. నరికితే ఏమో
నరకాలి కదా.
మనం నరుకుతుంది.
మన దగ్గర ఏం లేకపోయినా కత్తులు గిత్తులు. జాగ్రత్త బావా, ముందుకు పడిపోతావు. అయ్యో కింద కూడా ఉన్నాయి కావాలంటే, వీటిల్లో ఉంటాయి.
పట్టుకో చెప్తా.
ఇగో మనం చిన్నప్పుడు తింటున్నా దొండపండ్ల
నాకు ఒకటి
పిచ్చి దొండ
నేను తినచ్చు
తినొచ్చులే. అప్పుడు ఇయ్యే కదా తింటుండింది, నేనే తింటున్నామా? ఎంత బాగుంది చూడు చూసేదాన్ని. నువ్వేది తినందా?
ఓ
అది అదో అదో
చిన్నప్పుడు దొరికేటివి మళ్ళీ ఇప్పుడు దొరుకుతున్నాయి.
ఏడుంది ఆ చెట్టు.
ఈ టైంలో మంచి ఆకలి పుడుతూ ఉంది. భలే ఉంది ఫ్రెండ్స్ దొండపండు అయితే.
అమ్మో
ఆయుధం తీసేస్తున్నా అంటే సంగతి చూద్దాం. ఏదన్నా పచ్చి ఏది కావాలో చూడు,
ఏదో ఒకటి ఫస్ట్ ఇంచు కాయలు వాటంగా. ఏంద్రీ చెట్టు చెట్టుకు లాగేస్తున్నావు?
లాగేస్తా. మన చేతిలో ఆయుధం ఉంది, ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేస్తాం మనం. ఇంకా
అది ఆల్రెడీ ఇరిగిపోయాను అదిలే.
లేదు
అంతేలే అంతేలే అంతేలే. ఇగోండి కాయలు.
ఇవే కాయలు
అసలు ఇట్లా గింజలు ఉన్నాయి, ఊగించరా?
ఉన్నాయి,
పోతున్నాయా?
పోతున్నాయి,
ఫైనల్గా అయితే కోసుకొచ్చుకున్నాం.
పచ్చివి ఎండివి. ఇప్పుడు మదానకు ఉంటుంది నాలో నా దగ్గర
ఏ నీ మొహంలే. ఓ ఇగోండి కాయలు చూడండి అట్లనే రాక్షస కాయలు ఉన్నట్టు. ఈ పచ్చ మాత్రం చూసేదాన్ని భలే ఉన్నాయి, నాగదారి పండ్లు లాగా ఉన్నాయి కాయల్లాగా. ఎట్లా ఇగో మనం లోపల ఆడుకునేట్టు గింజలు లోపల
గల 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 అంటా ఉన్నాయి. పచ్చి వస్తుందా నువ్వా?
పచ్చోట్లు ఏటంటాయా అనవలేరా?
లేదు.
ఈ పాలుగొట్టు ఎండు ఏమే
అబ్బా ముళ్ళు ఇంకేముంటాయి వాటిలా. ఫ్రెండ్స్ మీరు కూడా వస్తారా? ఆడుకుందాం ఈరోజు. వీటితో
నిలువుగా పెట్టుకోట్టురా పగిలిపోద్దా.
పగిలిపోయింది ఆల్రెడీ.
ఇగో మనం ఆడుకునేటివి. మరి ఎట్నా అంటే ఆల్చిప్పలోంచి ముత్యాలు చేస్తుంటారు చూడు,
అవునవును.
సేమ్ అట్టున్నాయిరా అవి తీస్తుంటే మనం బయటగా.
ఒక్కో దాంట్లో రెండు రెండు ఉన్నాయినా.
అవునా, రెండు రెండే ఉంటాయి. ఏంటి
ఇప్పుడు దీని లోపల ఏమున్నది కదా, నల్లది, దాని లోపల నల్లదే దీనే.
అలా రే అంతేరా, ఇదేరా ఇయ్యే ఫ్రెండ్స్. ఇగోండి ఇయ్యే guruginjalu. guruginjalu అంటారు, ప్లస్ వచ్చి gechakkayalu అని కూడా అంటారు. చిన్నప్పుడు మీరు పల్లని చాట్లు అవి ఆడుకుంటారు కదా, అలాగా మళ్ళీ ఇట్ట సాది ఇటు పెడితే సర్ర అంట. ఒరే సాదలేదురా, ఓవర్ యాక్షన్ చేయవాకరా.
నువ్వు నా చిన్నప్పుడు అదే భయపడేవు, భయపెట్టావు.
నేను ఇంకా గుర్తుంది అయితే.
సేమ్ నాకు అదే అనిపిస్తుంది, ఆల్చిప్పలోంచి ముత్యాలు తీసినట్టు.
ఆలు చిప్పలు ముత్యాలు
చిన్నప్పుడు వీటిలో ఉంటాయని తెలీదు, ఎవరూరు తెచ్చిస్తారా మనకు, ఎవడో వాడు పిల్ల
అసలు తెలీదు. అవి గొర్రెలు కాడి నుంచి గొర్రెలు మేపుకొని పోతల్లా వాళ్ళు ఒకటి తెచ్చి అటు బారేసి వెళ్ళిపోయేది అంతే.
అవి మన వాళ్ళు తీసుకొని బడికెత్తుకొని వచ్చి అందరిని గాలి చేసేది, గమ్ముగా జోబులో పెట్టుకొని ఇట్ట సాది పెట్టేసేవాళ్ళు.
అందరినీ కాల్ చేసేది.
అలాంటిది ఈరోజు ఆ కాయలు మన దగ్గర ఉన్నాయి. ఫ్రెండ్స్ మీలో ఎంతమంది తెలుసు ఈ కామెంట్ చేయండి ఖచ్చితంగా. అయితే చెప్పలేము, కొన్ని అదృష్టాలు అంతే.
అన్న దీంట్లో ఒకటే ఉండింది నా, ఒకటే ఉండింది ఫ్రెండ్స్. పచ్చి దాంట్లో ఏముందో ఒకసారి ట్రై చేద్దాం.
పచ్చి దాంట్లో కూడా అదే కదా.
అది చూడరా నువ్వు ఎంతలా ఉన్నాయి చూడయ్యా.
ఆంధ్రా ఓహో, ఈ పెద్దమైన తర్వాత ముదిరి అట్ట అయిపోతామో. దగ్గర చూపించా, దగ్గర ఇదే ఎంసీ అయితే భలే వెరైటీగా ఉన్నాయి అసలు, నిమ్మకాయలు లాగా ఉన్నాయి.
ఏందో స్మెల్ వస్తున్నాయి
వీటిని చిన్నప్పుడు ఇంకోటి కూడా చేసేది ఏంటంటే, ఈ స ఏ బాయిలో వేసేస్తాం మురగబెట్టి, నువ్వు నీకు బాగా లేకుండా వచ్చేస్తుందని భయపెట్టేసేది మేమైతే.
అన్న. ఇవి బాగా ముదిరిపోయినాక చిన్న అయిపోయినాయా?
నేను నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాళ్ళం. అవును. అరే యా నిమ్మకాయ ఎంత ఉన్నది, మెత్తగా కూడా ఉందిరా విజయ్.
దీని వాళ్ళు కొడతా.
ఛీ,
ఏం లేదు
అవి తినకూడదు రే, ఏమన్నా అవుతుంది.
ఏం లేదు.
కానీ పచ్చి మాత్రం భలే ఉన్నాయి. అది తామర గింజలాగా లోపల పప్పులు అవి ఉన్నాయి.
తినే పని అయితే బాగుంటుందేమో కానీ తినకూడదు.
నాకు ఈ బాల్ కొడుతుంటే భలే ఉన్నాయి రా సరదా. ఇంకొకటి బాల్ కొట్టరా భలే ఉంది అదే.
కొడతాను నేను ఉండేది అందుకే కదా.
అయ్యో ఎగిరిలేరా, ఎన్ని చేసినప్పటిగా సరిపో మనం ఆడుకోవడానికి పిల్లకాయలు మన సొంత.
సరిపోతాయి,
అసలు ఇప్పుడుండే వాళ్ళకి తెలియదు నాకు తెలుసు, చాలామందికి ఎవరు ఆడుకోరు.
చాలామంది తెలియదు.
ఓన్లీ నైంటీస్ కిడ్స్కి ఎక్కువ తెలిసి ఉంటుంది ఇది. ఎందుకురా ఇది చూడు, ఇది ఖాళీగా ఉంది.
ఇదే
ఊరే
అరే ఒకటే ఉన్నది, ఒకటే ఉంది.
అందరూ నాకు విచిత్రంగా కూడా ఈ పచ్చ పచ్చి బాలు కొడుతుంటే పచ్చోటికి చిన్నోటికి ఎంత పల్ల
పల్లం చాట ఆడదామా అన్న? దీంట్లో పల్లం చాట పల్లం చాట ఆడేదా?
అరే పల్లంచ అంటారు, గచ్చకాయల ఆట అంటారు, రకరకాలు అంటారు కదా.
పడతాను అన్నీ.
నీ మొహంలో కానీ ఎందుకు ఏడో ఒకటి పడిపోయింది.
ఒకటి మిస్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఎందుకు ఇవి మాత్రం నాకు భలే నచ్చినాయి, పచ్చ మాత్రం చాలా బాగున్నాయి.
సరిపోవా? కొన్ని మరొకటేనా?
చాలు చాలులే.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవైతే, ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటాయి.
ఇగోండి ఫైనల్గా ఈ పచ్చివి పెద్దగా ఉండేటివి, ఇవి వచ్చి మామూలుగా మనం ఆడుకునేటివి అనమాట.
పచ్చివి ఎండువి.
భలే వెరైటీగా ఉన్నాయి కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే తీసుకెళ్ళి మన చిన్నపిల్లలకైతే ఇద్దాం. ఎండు ఎండు మాత్రమే పనికి వస్తాయి, పచ్చివి పనికిరావు.
అవును ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇవి తీసాం.
అవును కదా
చూసారు కదా మీరు కూడా. మీలో చాలా మందికి తెలియదు అనుకుంటున్నా, తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. నాకు ఈ తెలుసు కానీ ఈ పచ్చివి అయితే నేను ఎప్పుడు కొట్టి చూడలేదు అనమాట. భలే వెరైటీగా ఉన్నాయి, నిమ్మకాయలాగా వెరైటీగా ఉన్నాయి ఇవి అయితే. చిన్నప్పుడు మళ్ళీ వీటిని సాది వేపించేవాళ్ళం, అంటే కాల్చేవాళ్ళం, చిన్నపిల్లకాయలు భయపించేది మాతో కూడా ఉండేవాళ్ళని. ప్లస్ వచ్చి ఇంకోటి వచ్చేసి ఈ ఈ మురగేసి బాయిలు వేసేస్తాం, మమ్మల్ని మా మీద గొడవకు వస్తే మీకు బాగాలేకుండా వచ్చేస్తుంది అని అట్టు కూడా భయపెట్టేవాళ్ళం అనమాట. మీరు ఎలా ఆడుకునే వాళ్ళు వీటిని అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ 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 బాయ్. ఆడుకుందాం వీటిల్లో.